శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. కులాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు భగవంతుణ్ణి సొంతంగా పూజించుకోవాలనేదే మా ఆశయం. దానికి అనుగుణంగానే వారాహి నవరాత్రులు దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు లక్షల మంది చేసుకుంటున్నారు. చాలా సంతోషం కలుగుతోంది మీరు పంపిస్తున్న ఫోటోలు చూస్తూ ఉంటే. ప్రతిరోజు మనం వారాహి అమ్మవారి లీల ఒకటి చెప్పుకుంటున్నాం కదా. ఇక్కడ ఉషా అని ఒక సోదరి ఒక మెసేజ్ రాశారు చూడండి. 2 సంవత్సరాల నుంచి వారాహి నవరాత్రులు చేసుకుంటున్నారట. ఆవిడకి ఒక హెల్త్ ప్రాబ్లం ఒకటి ఉందిట, దాన్ని ఎండోమెట్రియోసిస్ అని చెప్పారు. 6 ఏళ్ల నుంచి ఉందిట. అంటే ఏమిటి అంటే రజస్వలైనప్పుడు భరించలేనంత నొప్పి, అది ఆ సమస్య. మొన్న మనం ఎప్పుడో వారాహి కవచం చెప్తూ అందులో గుదంచ క్రోడినీ పాతు అనే నామానికి అర్థం చెప్తూ ఒక మాట చెప్పాను. ఏమిటంటే అమ్మవారంటే మనకు అమ్మ. ఇప్పుడు ఇటువంటి రజస్వల కాలానికి సంబంధించిన సమస్య ఉంటే బయట వాళ్ళతో చెప్పుకోవాలంటే ఏ స్త్రీ అయినా మొహమాట పడుతుంది. అమ్మతో చెప్పుకోవడం అయితే వెళ్ళి చెప్పేసుకుంటుంది అంతే కదా. అమ్మ మనకు కూడా వారాహి అమ్మవారు అలాంటి అమ్మే, అందుకని ఏమి బాధపడకండి, అమ్మతో చెప్పుకున్నట్టు చెప్పుకోండి, అమ్మకి తెలుసు అని చెప్పి అక్కడ ఒక ఉదాహరణ ఒకటి చెప్పా. అది చూసి ఆవిడ పూజ చేసుకుంటూ అమ్మవారిని అడిగారట, అమ్మ చాలా బాగా బాధపడుతున్నాను కొన్ని నెలల నుంచి, నువ్వే తగ్గించు అని. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళారట. వెళ్ళి 3 నెలలుగా విపరీతంగా పెయిన్ ఉంది అని చెప్తే వాళ్ళు అయ్యో అవునా అని చెప్పి స్కానింగ్ మొత్తం చేసి ఆ రిపోర్ట్స్ చూశాక యూట్రస్ తీసేయాలి అని చెప్పారు. అందులోనూ మీరు చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ ఇది, మీ బ్లాడరు యూట్రస్ రెండు అతుక్కుపోయి, అందుకని మేము చేశాక యూరిన్ బ్యాగు మోషన్ బ్యాగు అలాంటివి వేయాల్సి వస్తుంది. జూబ్లీ హిల్స్లో ఒక హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళండి, ఆ స్పెషలిస్ట్ అక్కడ ఉన్నారు అని చెప్పి రిపోర్ట్లన్నీ ఇచ్చి అక్కడికి పంపించారట. ఈ సోదరికి 36 ఏళ్ళు, ఒకే ఒక పాప. ఇంత కాంప్లికేటెడ్ సర్జరీ అయితే ఇంక ఎలాగా ఇంట్లో చూసుకోవడం అవన్నీ అని చెప్పి పాపం చాలా బెంగపడిపోతే ఆవిడ భర్త కూడా చాలా బెంగపడి, అమ్మా వారాహీదేవి నిన్నే నమ్ముకునున్నాను తల్లి, ఏమిటి కష్టాలు, ఏదో ఒక రకంగా దీని నుంచి మమ్మల్ని గట్టుకు చేర్చు, నా తలనీలాలు నీకు సమర్పించుకుంటాను అని మొక్కుకున్నారట. సామాన్యంగా వెంకటేశ్వర స్వామికి మొక్కుకోవడం చూశాను కానీ నేను ఇదే మొదటిసారి వినడం. ఎందుకు మొక్కుకున్నారంటే భార్యాభర్తలిద్దరికీ వారాహిదేవి అంటే పరమప్రీతిట. వారాహిదేవిని ఒకసారి పూజించటం మొదలు పెడితే ఆ ఇంటి పెద్ద ఎలా చూసుకుంటారో ఆ ఇల్లుని అమ్మవారు అలా చూసుకుంటూ ఉంటారు. ఎన్ని కుటుంబాల్లో చూసామో అనుభవాలు. మా పూజా మందిరంలో కూడా 365 డేస్ మిగతా అమ్మవార్లు అయ్యవార్లు అందరి పటాలతో పాటు వారాహి అమ్మవారి పటం కూడా అలాగే ఉంటుంది. సరే, ఇంతకీ వీళ్ళ విషయంలో ఏమైందంటే ఆ మొక్కుకున్నాక జూబ్లీ హిల్స్లో హాస్పిటల్కి వెళ్ళారట. వెళితే అక్కడ వాళ్ళు కూడా అన్నీ చూసా రిపోర్ట్లన్నీ, సరే ఎందుకైనా మంచిది ఇంకొకసారి స్కాన్ చేద్దాము అని చెప్పి స్కాన్ చేయించారట.
చూస్తే ఆ కొత్త రిపోర్ట్లో అసలు ఈ సమస్యే లేదుట. ఆశ్చర్యపోయి ఆ పాత 2 రిపోర్ట్లు పెట్టి చూసి, మీ పాత రిపోర్ట్ ఏమిటో పనికిమాలిన రిపోర్టు, దాన్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేయండి, మీకు ఏ రకమైన సమస్య లేదో, నేను ఒక మందు ఇస్తాను వాడండి అని చెప్పి ఆ మందులు ఇచ్చారట. ఆవిడ పొంగిపోతూ రాశారు, ఎంత పెద్ద సర్జరీ నుంచి అమ్మవారు నన్ను రక్షించారండి, ఇప్పుడు తలనీలాలు ఎక్కడ ఇవ్వాలి అమ్మవారికి అని. అమ్మ గుర్తుపెట్టుకోండి, వారాహి ఆలయం తంజావూరులో కానీ ఇలా చాలా చోట్ల ఉంది. అలాగే జంబుకేశ్వరంలో ఉన్న అఖిలాండేశ్వరి అమ్మవారు కూడా వారాహి స్వరూపం. అందుకని ఆ క్షేత్రాలు ఎక్కడైనా ఇవ్వచ్చు. లేకపోతే మనకి విజయవాడ కనకదుర్గమ్మ ఉన్నారు, అలాంటి చోటైనా ఇచ్చేయచ్చు. ఎందుకంటే ఏ అమ్మవారైనా సరే మూలమైన అమ్మవారి స్వరూపాలే. అందుకని ఎక్కడ అమ్మవారి ఆలయంలో మీకు కుదిరినా తలనీలాలు ఇస్తూ వారాహి అమ్మవారిని స్మరించుకుంటే సరిపోతుంది. ఈ సంఘటన చెప్పాను కదా, దీంతో పాటే ఇంకొకటి చెప్పాలి. ఏమిటంటే ఈ మధ్య కొంతమంది మెసేజ్లు చేస్తున్నారు, ఏమండి నాకు షుగర్ ఉంది, నేను వారాహి అమ్మవారి నవరాత్రులు చేసేస్తే తగ్గిపోతుందా అని. అమ్మ అది భక్తి కాదు, గుర్తుపెట్టుకోండి, దాన్ని బద్ధకము అంటారు. షుగర్ తగ్గించుకోవాలంటే ప్రతిరోజు ఒక 2 గంటలు నడవండి, ఒక గంట యోగా చేయండి. ఆహారంలో కేవలం స్ప్రౌట్స్ అలాంటివి మనకి మంతెన వారు ఇలాంటి వాళ్ళు బోల్డు మంది చెప్తున్నారు కదా, అలాంటివి తినండి. తింటే మీకు ఏ మంత్రమూ అక్కర్లేదు, అదే తగ్గి తీరుతుంది. అవన్నీ చేయడం మానేసి నేను హాయిగా నా ఇష్టం వచ్చింది తినేస్తాను, హాయిగా పడుకుంటాను, వారాహి నవరాత్రులు చేస్తే తగ్గిపోతుంది అంటే అమ్మవారు మానవ ప్రయత్నం చేశాక దైవ సహాయం ఇస్తారు. ఇప్పుడు చూడండి, వీళ్ళ కేసులో పాపం అన్నీ అతుక్కుపోయి ఉన్నాయి యుట్రస్ బ్లాడర్ అంటే దానికి మానవులు ఏమీ చేయలేరు. అప్పుడు అమ్మవారి సహాయం అందించారు. అలా చెయ్యాలి తప్ప మనం బద్ధకంతో నా బాధ్యత నేను చేయడం మానేస్తాను, నవరాత్రులు చేసేస్తే నాకు వచ్చేస్తాయి అంటే ఎక్కడి నుంచి రావు. ఏ అమ్మవారు మెచ్చరు అలాంటివి, గుర్తుపెట్టుకోండి. శ్రీమాత్రే నమః.